క్వార్జ్ అక్రమ రవాణా కేసు, శ్రీకాంత్ రెడ్డి కస్టడీ తొలి రోజునే పోలీసుల ప్రశ్నల వర్షం. అరుణతో పదేళ్ల సంబంధం బట్టబయలు, వందల కోట్ల లావాదేవీలు, ఆ కోణంలో దర్యాప్తు. నెల్లూరు జిల్లా క్వార్జ్ అక్రమ రవాణా కేసులో అరెస్టైన వైసీపీ నేత బిరదవోలు శ్రీకాంత్ రెడ్డి పోలీస్ కస్టడీ తొలి రోజునే తీవ్ర ఒత్తిడికి గురయ్యారని విశ్వసనీయ వర్గాలు చెబుతున్నాయి. ఆస్తులు, బ్యాంకు లావాదేవీలు, వ్యక్తిగత సంబంధాలపై వెల్లువెత్తిన ప్రశ్నల వర్షానికి శ్రీకాంత్ రెడ్డి తడబడిపోయాడని సమాచారం. అరుణ ఇది ఒక పేరు మాత్రమే కాదు, బిరదవోలు శ్రీకాంత్ రెడ్డి దొంగ సొమ్ముకు కేర్ ఆఫ్ అడ్రస్. ఇక అరుణ ఎపిసోడ్ విషయానికొస్తే హైదరాబాద్ కోకాపేటలో పీజీ నిర్వహిస్తున్న అరుణతో ఉన్న సంబంధంపై ప్రశ్నించగా మొదట తెలియదు అంటూ తప్పించుకునే ప్రయత్నం. కానీ కాల్ లిస్ట్, బ్యాంకు లావాదేవీల సాక్ష్యాలు చూపించగానే పదేళ్లుగా సన్నిహిత సంబంధం ఉన్నట్లు అంగీకరించినట్టు తెలుస్తోంది. ఆర్థిక రహస్యాలు బట్టబయలు, డాక్టర్ల కుటుంబాలతో పెద్ద మొత్తంలో నగదు లావాదేవీలు, అలాగే విజయవాడకు చెందిన కొండలరావు, వెంకటేష్లతో ఉన్న ఆర్థిక సంబంధాలపై పోలీసు లోతైన విచారణ సాగించారు. భూములు, భవనాలపై కూడా ఆరా. గూడూరులో వందెకరాల లేఅవుట్ పెట్టుబడులు ఎవరివి? ఆ డబ్బు ఎక్కడి నుంచి వచ్చింది? హైదరాబాద్లో ఉన్న ఆధునిక భవనానికి నిధుల మూలాలు ఏమిటి అన్న ప్రశ్నలకు సమాధానాలు రాబట్టారు. ఓ మహిళా మాజీ కార్పొరేటర్తో ఉన్న లింక్ పై ఆరా. ఒక మాజీ మహిళా కార్పొరేటర్తో సన్నిహిత సంబంధం, అలాగే పెద్ద ఎత్తున జరిగిన నగదు లావాదేవీలపై కూడా పోలీసులు దృష్టి సారించారు. మొత్తానికి తొలి రోజు కస్టడీలోనే పోలీసులు పగడ్బందీ వ్యూహంతో క్వార్జ్ అక్రమ రవాణా వెనుక ఉన్న సూత్రధారులు, వందల కోట్ల రూపాయల లావాదేవీలకు సంబంధించిన కీలక క్లూస్ ను రాబట్టినట్టు తెలుస్తోంది.